సద్దుల బతుకమ్మ ఏనాడు? 30వ తారీఖు సెప్టెంబర్ నెల 2025 సంవత్సరం మంగళవారం నాడు. కానీ అమావాస్య నుండి 10 రోజులు అవుతున్నది కదా, ఆ 10 రాత్రులు అవుతున్నది కదా, ఎట్లా చెయ్యాలి? రాత్రి శబ్దస్య తిథి లక్షణే. పంచమి 2 రోజులు వచ్చినా అది ఒక రోజు కిందే లెక్క. ఒకే రోజు రెండు తిథులు వచ్చినా అది 2 రోజుల కిందే లెక్క. మనకు శాస్త్రం ఎంత క్లియర్గా ఉన్నది, శాస్త్ర మార్గాన్ని మనం అనుసరించాలి. తెలంగాణ విద్వత్ సభ కూడా 30వ తారీఖు సెప్టెంబర్ నెల 2025 నాడు అని సిద్ధాంతులందరూ మంగళవారం నాడే జరుపుకోవాలని ఆ సిద్ధాంతులందరూ నిర్ణయించారు, పండితులందరూ నిర్ణయించారు. మళ్ళీ తెలంగాణ మదనానంద సరస్వతి పీఠాధీశ్వరులు శ్రీ శ్రీమద్ పరమహంస పరివ్రాజకాచార్యవర్య శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామివారు కూడా సద్దుల బతుకమ్మ 30వ తారీఖు నాడు మంగళవారం నాడే 30వ తారీఖు సెప్టెంబర్ నెల 2025 మంగళవారం నాడే జరుపుకోమన్నారు. కాబట్టి మనకు శాస్త్రీయంగా ఉంటుంది. అది పెద్దలు చెప్పింది మనం వినడం మనకు మంచిది.